ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు అధికారులతో కలిసి సందర్శించారు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలకు ఒకే రకమైన సాంకేతిక సమస్యలున్నాయని, వాటిని ఎలా రిపేర్ చేస్తారని ప్రశ్నించారు. మామా అల్లుళ్లు అతి తెలివితేటలతో ఈ బ్యారేజీలను నిర్మించారని, మేడిగడ్డలో ఎత్తిన నీళ్లను సుందిళ్లలో, సుందిళ్లలో ఎత్తిన నీళ్లను అన్నారంలో, అన్నారంలో ఎత్తిన నీళ్లను ఎల్లంపల్లిలో పోయాలన్నారు. వీటన్నిటికీ ఒకే రకమైన సమస్య ఉందని, ఈ బ్యారేజీలు కూడా కూలిపోతాయని సాంకేతిక నిపుణులు చెబుతున్నారని సీఎం తెలిపారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చ పెట్టాక చర్యలు తీసుకుంటామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
దాని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం సింధుల రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్?
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళు అయినా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుద్దిలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాలి. ఆడెత్తితే ఏడబోయాలి, సుద్దిల్లాలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా ఇప్పించి
అంటే అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంటారు. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారా?
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి కూడలే చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటుందంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్ లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇట్లా చాలా గ్రామాల గ్రామ.